నాడు రోడ్డు దుస్థితిని తెలుపుతూ, నేడు రోడ్డు పరిస్థితిని తెలుపుతూ కావలి ఆటోనగర్ సమీపాన మరోసారి ఫ్లెక్సీ ఏర్పాటైంది. కావలి నుంచి ముసునూరుకు వెళ్ళే రోడ్డు గతంలో ఆటోనగర్ సమీపంతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో తీవ్రంగా ధ్వంసం కావడం జరిగింది. ఆ సమయంలో కొన్ని ప్రాంతాల్లో రోడ్డు పరిస్థితిని తెలుపుతూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం అప్పుడు కలకలం రేగింది. కావలి ఎమ్మెల్యేగా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గెలవడంతో ఆ రోడ్డును సొంత నిధులతో ఎమ్మెల్యే కృష్ణారెడ్డి వెంటనే బాగు చేయించడం జరిగింది. గతంలో గుంటలమయంగా ఆ రోడ్డు ఉండడంతో వర్షాల సమయంలో తీవ్రంగా ఇబ్బంది పడేవారు. అదే సమయంలో ఎమ్మెల్యేగా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గెలవడంతో వెంటనే ఈ రోడ్డును పలు చోట్ల రిపేర్ చేయించి తారు రోడ్డుగా ఏర్పాటు చేయించారు. వాహనదారుల కష్టాలు తీరడంతో వాహనదారులతో పాటు స్థానిక ప్రజలు కూడా ఈ విషయమై హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ప్రస్తుతం ఆ ప్రాంతంలో ఈ రోడ్డు పరిస్థితిని తెలుపుతూ మరోసారి ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం కలకలం రేపింది. గత ఎమ్మెల్యే ఈ రోడ్డు గురించి పట్టించుకోవడం లేదని గతంలో ఫ్లెక్సీని ఏర్పాటు చేయగా, ప్రస్తుతం ఈ రోడ్డు చాలా బాగుందని, అభివృద్ధి చేయాలన్న లక్ష్యమున్న ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి వస్తే ఇలాగే ఉంటుందని తెలుపుతూ మరో ఫ్లెక్సీని ఏర్పాటు చేయడం జరిగింది. ఏది ఏమైనా ఈ ప్రాంతంలో రోడ్డు బాగుపడడంతో స్థానికులతో పాటు వాహనదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
జేసీబీ సెట్ చేయాలి, జేసీబీ సెట్ చేసి పిలిపించే జేసీబీ పిలిపించి.